హాయ్ ఫ్రెండ్స్, మీ గుండె బలంగా ఉండాలంటే వాకింగ్ ఎలా చేయాలో తెలుసా? అయితే వినండి. రోజువారీ నడక ఆరోగ్యానికి మేలు చేస్తుందని మనందరికీ తెలుసు. అయితే వాకింగ్ ఎవరైనా సరే సులభంగా చేయగలిగే వ్యాయామం. రోజు పది నిమిషాలు నడిచినా ఎన్నో వ్యాధులు దూరం చేసుకోవచ్చు. అయితే చాలామంది ఒక అనుమానం ఉంది, అదేంటో తెలుసా? రోజులో ఒకేసారి నడవాలా, లేదంటే రోజులో అప్పుడప్పుడు నడిచినా సరిపోతుందా అని. అయితే ఈ రోజుల్లో గుండెపోటు కేసులు ఎక్కువైపోతున్నాయి. పెద్దల నుంచి పిల్లల వరకు గుండెపోటు కేసులతో నమోదు మనం చూస్తూనే ఉన్నాం. అందుకే గుండెని జాగ్రత్తగా చూసుకోవాలి. గుండెకి మాత్రమే పూర్తి ఆరోగ్యం ఉండటానికి నడక చాలా ప్రయోజనకరంగా ఉంటుంది అని ఈ మధ్యన చేసే పరిశోధనలో తెలిసింది. వాకింగ్ శరీరంలో ప్రతి భాగానికి ఉపయోగపడుతుంది. ప్రతిరోజు నడిస్తే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. డయాబెటీస్, అధిక బరువు, కొలెస్ట్రాల్ సమస్యలు బాధపడే వారికి నడక ప్రయోజనకరంగా ఉంటుంది. ఒక వ్యక్తి వారానికి ఆరు గంటలు నడిచినట్లయితే వారు జిమ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. వారానికి ఆరు గంటలు అంటే పర్వాలేదు కదా, లేదా మరే ఇతర వ్యాయామం చేయాల్సిన అవసరం కూడా లేదని పరిశోధనలో తేలింది. నడక ఆరోగ్యంపై ఉత్తమ ప్రభావం చూపుతుంది. అయితే అసలైన డౌట్ ఏంటంటే చాలామందికి గుండె బలంతో పాటు మొత్తం ఆరోగ్యం కోసం రోజులో ఒకేసారి నడవాలా, అయితే ఎప్పుడు నడిచినా సరిపోతుందా? దీనిపై అమెరికన్ కాలేజ్ ఆఫ్ కార్డియాలజీ వాళ్ళు ఈ విధంగా క్లారిటీ ఇచ్చారు. అయితే ఒకేసారి నడిచినా అప్పుడప్పుడు నడిచినా దాదాపు ఒకే రకమైన ప్రయోజనాలు ఉన్నాయి. అయితే ఒకేసారి ఎక్కువసేపు నడవడం వల్ల అదనపు ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఒకేసారి ఎక్కువసేపు నడవడం వల్ల హృదయ స్పందన రేటు క్రమంగా ఉంటుంది. దీంతో రక్త ప్రసరణ మెరుగవుతుంది. ఎక్కువసేపు నడవడం వల్ల గుండె జబ్బుల ప్రమాదం దాదాపు డెబ్బై పర్సెంట్ తగ్గుతుందని పరిశోధనలో తెలిసింది. వ్యాయామం సరైన సమయానికి చేసినప్పుడు మాత్రమే శరీరం దాని పూర్తి ప్రయోజనాలను పొందగలుగుతుంది. లాంగ్ వాకింగ్ జీవక్రియ, ఇన్సులిన్ సెన్సిటివిటీ మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా మానసిక ఆరోగ్యంపై సానుకూల ప్రభావం చూపుతాయని తేలింది. రోజుకు ఐదు వేల అడుగుల కంటే తక్కువ నడిచే వారికి లాంగ్ వాకింగ్ మంచి చేస్తుందని అధ్యయనం చెబుతోంది. ఒకేసారి గంట సేపు నడవడం వల్ల మెరుగైన ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అయితే ఉదయం లేదా సాయంత్రం ఏ సమయంలో నడిస్తే బరువు తగ్గుతారో తెలుసుకుందాం. బరువు తగ్గడం కోసం చాలామంది అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. తిండిలో మార్పులు, జిమ్ముల చుట్టూ తిరుగుతున్నారు. అయినా ఫలితం ఉండట్లేదు. మరికొందరు బిజీ షెడ్యూల్ కారణంగా సరి వ్యాయామం చేయడం లేదు. అందుకే చాలామంది బరువు తగ్గడం కోసం వాకింగ్ ఆప్షన్గా ఎంచుకుంటున్నారు. మారుతున్న జీవనశైలిలో బిజీ షెడ్యూల్ కారణంగా ఈ రోజుల్లో చాలామందికి అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. రోజంతా ఆఫీసులో ల్యాప్టాప్ లేదా కంప్యూటర్ స్క్రీన్ ముందు కూర్చోవడం వల్ల ఊబకాయం బారిన పడుతున్నారు. చిన్న వయసులోనే బెల్లీ ఫ్యాట్ సమస్య ఎదుర్కొంటున్నారు. అయితే ఇలా చేయడం వల్ల ఇలాంటి పరిస్థితులు ఆరోగ్యం ఫిట్గా ఉండడం కోసం మనం కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి.
అయితే తినే ఆహారంతో పాటు శారీరక శారీరక శ్రమపై కూడా శ్రద్ధ చూపాలి. బరువు తగ్గడం కోసం చాలామంది అనేక ప్రయత్నాలు చేస్తున్నారు కదా. అయితే వాకింగ్ అనేది ఈజీగా చేయగల వ్యాయామం. బరువు తగ్గడంలో ప్రభావవంతంగా ఉంటుంది. చాలామంది ఉదయం లేదా సాయంత్రం వీలు కుదిరినప్పుడు వాకింగ్ చేస్తున్నారు. అయితే చాలామంది వాకింగ్ చేయడానికి సరైన సమయం ఏంటో తెలీదు. బరువు తగ్గడానికి ఏ టైం నడిస్తే ఎలాంటి లాభాలు చేకూరుతాయో ఇక్కడ మనం తెలుసుకుందాం. ఉదయం నడవడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. ఉదయాన్నే ప్రశాంతమైన వాతావరణం, తాజా గాలి జీవక్రియను పెంచుతాయి. ఇది హృదయ స్పందన రేటు కూడా పెరు మెరుగుపరుస్తుంది. ఉదయం నడక జీవక్రియను వేగవంతం చేయడంలో సహాయపడుతుంది. ఉదయాన్నే నడవడం వల్ల మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. దీంతోపాటు ఉదయం నడక వల్ల అనేక ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అయితే అవేంటో ఈరోజు తెలుసుకుందాం. ఉదయం నడక క్యాలరీలను బర్న్ చేయడంలో సహాయపడుతుంది. ఉదయం నడక వల్ల నిద్ర విధానం మెరుగుపడుతుంది. రాత్రిపూట ప్రశాంతమైన నిద్రకు దారితీస్తుంది. ఉదయం నడవడం వల్ల మానసిక స్థితి మెరుగవుతుంది. శరీరంలో శక్తి స్థాయిలు మెరుగవుతాయి. దీంతో రోజంతా యాక్టివ్గా ఉంటారు. అయితే ఉదయం, సాయంత్రం రెండు పూటల్లో నడవడం వల్ల బరువు తగ్గవచ్చు. కానీ ఏది ఎక్కువ ప్రభావవంతంగా ఉంటుంది అంటే, మీ దినచర్యకు ఏ సమయం సరిపోతుంది అంటే ఆ సమయాన్ని మీరు చూసుకోవాలి. ఆ సమయంలో మీ శరీరం ఎలా స్పందిస్తుంది అనే దానిపై ఆధారపడి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీ షెడ్యూల్, శక్తి స్థాయి, జీవనశైలికి తగిన సమయాన్ని ఎంచుకోండి. మీరు ఉదయాన్నే నిద్రలేచే వ్యక్తి అయితే morning walk best option. Work టెన్షన్తో, తీవ్ర ఒత్తిడితో అలసిపోయినట్టు భావిస్తే సాయంత్రం నడక మీకు మేలు చేస్తుంది. మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. అయితే రోజు ఏదో ఒక టైంలో తప్పనిసరిగా నడవాలని గుర్తుంచుకోండి. దాన్ని కంటిన్యూ చేసినట్లయితే మీకు తప్పనిసరిగా అయితే ప్రభావవంతమైన ఫలితం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు వాక్ చేసి మంచి ఆరోగ్యాన్ని పొందండి. ఆల్ the best అందరికీ.